క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి, కొట్టండి అందరూ.
ఓకే.
రైట్.
కానీ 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 కిటైనా బిన్న తీసుకోను. బిందె బిందె పెద్ద బిందె తీసుకో బిందె.
పో తీసుకోపోగా, వాళ్ళ వాళ్ళ పనిలో ఉన్నారు పో. కానీ ఆర్కే బుల్స్ రాలేదండి.
రా రా నా పక్కన రా మనం రా కానీ రమ్మను మరి. ఎద్దుందేవా అట్టే ముసిళ్ళు అవుతుంది. మళ్ళా వయసు వస్తుంటదా నీకు? ఎందుకంటే సీనియర్ది
అది ఉండే అది నల్లది నా పళ్ళు కలిపింది అది. అదే అదే
చూడనా కానీ.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో తోట సంయుక్త గారు కంబైన్ బత్తల కృష్ణయ్య యాదవ్ గారు దొర్నిపాడు దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్స్ జీవన్ బాబు గారు, మొయిళ్ళ కాలువ గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఐదో జత వారు జిఆర్ఎస్ బుల్స్ జీవన్ బాబు గారు. రైట్ సైడ్ తోట సంయుక్త, లెఫ్ట్ సైడ్ బత్తల కృష్ణయ్య యాదవ్ గారు దొర్నిపాడు. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో కాడి జిఆర్ఎస్ బుల్స్ జీవన బాబు గారు, మొయిళ్ళకాల గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆరు రెడీగా ఉండాలి. ఆంజనేయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. ఆరు ఐదు రావాలా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమది దాని పేరు ధీరా పెట్టి దాని విలువ వదులుతారు స్వామి. మరి దాని సచ్చిన దాని విలువ వదులుతారు, దీనికి పేరు మళ్ళా ధీరా అని. కరత బసట చంద్రన్న చెప్పు,
నాలుగో కాడన్నా బస్సుడన్నా.
కొరడ పీక్ పాడుతుంది అంతే.
ఐదో జత వారు జిఆర్ఎస్ బుల్స్ జీవన్ బాబు గారు మొయిళ్ళ కాలువ వారి జత బయలుదేరి రావాలా? అబ్బా.
నాలుగో కార్డు ఎన్నాయి.
ఐదో జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్స్ జీవన బాబు గారు.
చంద్రరెడ్డి అన్న హాయ్ అన్న.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ముప్పై సెకండ్లు రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి.
అండపాటి రాలేదండి అన్నా. అన్నా కొంచెం శ్రీనన్న హాయ్ అన్న.
జరుగుతుంది దీంతో. లేవు, మనం ఆడున్నాము, మనం ఆడున్నామా?
Hi sir Naresh sir, hi sir.
కాడ Phone చేసినాడు, రాండి రాని కేశవా. నేను చేస్తే మనం ఆడున్నాము, లేడు రాలే.
తిన్నా అన్న. బసిరెడ్డి రంగారెడ్డి అన్న తిన్నాను.
ఆహా!
Bulls of Andhra YouTube channel Bhargav Chowdary అన్న, హాయ్ అన్న, నమస్తే అన్న. బిఎస్ఎస్ రెడ్డి బుల్స్ వచ్చాయండి. Midhun ongole Bulls,
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసి చిన్నకిట్టుడు డ్రాపా రైట్ మిడిల్ డ్రాప్ కౌంట్ పడింది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. రైట్. ఆ తదుపరి గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్స్ జీవన బాబు గారు, జీవన్ బాబు గారు, మొయిళ్ళ కాలువ గ్రామం, Pendlimarri మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.
బిఎల్కే బుల్స్ కూడా వచ్చాయండి. Okay friends, thank you, thank you for watching.